సిరిసిల్ల పట్టణంలో అంగరంగ వైభవంగా పద్మశాలి కుల బాంధవులు నూలు పౌర్ణిమ పండగ పర్వదిన సందర్భంగా ఇదే రోజు అన్నా చెల్లెళ్ళ అనుబంధం, అన్యోన్య బంధాన్ని పెంపొందించేటువంటి రాఖీ పండుగ కూడా జరుగుతున్న సందర్భంలో ఈరోజు ఉదయం నుంచే వేకువజాము నుంచే మార్కండేయ స్వామి సన్నిధిలో ప్రత్యేకమైన పూజలు గావింపజేస్తూ నూలు పౌర్ణిమ అంటారు, జంజీరాల పండుగ కూడా అనేటువంటి సందర్భంలో పద్మశాలి కుల సాధులు సోదరులందరూ కూడా ఆ మార్కండేయుని ఆరాధ్య దైవంగా దేవుడిగా భావిస్తూ ఈరోజు యజ్ఞోపవీతాన్ని కూడా గావింపజేసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఓ భక్తి శ్రద్ధలతో, భక్తి భావంతో ఈ సంవత్సరం అంతా కూడా నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకు, మా తోడు నుండే మా పద్మశాలి కుల బాంధవులందరికీ, ఈ సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ కూడా మంచి జరుపు తండ్రి అని మార్కండేయ స్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు యాగాలు చేసి సాయంత్రం వేళ సిరిసిల్ల పట్టణంలో ఒక శోభయాత్ర చక్కటి కనువిందులు చేసేటువంటి కార్యక్రమం, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా భక్తి భావంతో, భక్తి పారవేశంతో ఈ శోభయాత్రలో పాల్గొని ఆ మార్కండేయ స్వామికి వేడుకోలు అందరూ బాగుండాలని చెప్పని కోరే కార్యక్రమంతో పాటు తమ కుల వృత్తి అయినటువంటి రైతులు కూడా పండుగను బ్రహ్మాండంగా జరుపుకున్న తొలినాళ్లలో, అదేవిధంగా నేతన్నలు కూడా మేము చే మేము నేసే ఈ నూలు, దాని ద్వారా తయారైనటువంటి వస్త్రం ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆర్థికంగా ఎదగడానికి ఈ వస్త్రం తయారైన తర్వాత త్వరితగతిన అమ్ముడుపోయే విధంగా కూడా ఆర్థికంగా మేము ఎదగటానికి మరి చల్లగా చూడుతారని చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేసుకుంటూ ప్రధానంగా నేను చూస్తూ ఉన్న ముందు డీజే, ఆ తర్వాత ఆ నేత కార్మికుడు మగ్గాన్ని నేస్తూ ఆ వస్త్రాన్ని తయారు చేస్తూ ఇది మా వృత్తి అని చెప్పి గర్వంగా చెప్పడంతో పాటు ఈరోజు నూలు పౌర్ణమి సందర్భంగా నేసినటువంటి ఆ వస్త్రాన్ని పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులైనటువంటి మనకు ఆదర్శభూతులు చూసేటువంటి వారికి బహుమతిగా సమర్పిస్తూ బహుశా వెంకటేశ్వర స్వామి ఆలయ స్వామివారి కూడా మార్కండేయ స్వామి కూడా సమర్పించే కార్యక్రమాన్ని చేస్తూ ముందుకు పోవడం అనేది ఆనందదాయకం, శుభదాయకం అన్నమాట. సందర్భంగా మీకున్నటువంటి పద్మశాలి కుల బంధువులందరూ కూడా చెప్తూ ఈ పండుగ పర్వదిన సందర్భంగా, ఈ నూలు పౌర్ణిమ పండగ పర్వదిన సందర్భంగా, రాఖీ పౌర్ణిమ కూడా పిలుచుకునే సందర్భంగా మీ అందరూ కూడా నేను నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు అందజేస్తూ, సిరిసిల్ల పట్టణంలోనే జిల్లాను అత్యధిక జనాభా కలిగినటువంటి మీరు ఒకరిపై ఒకరు ప్రేమ, ఆప్యాయత, అనురాగంతో ముందుకు పోయే విధంగా అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికులకు భరోసానిచ్చే విధంగా, నేతలు ముందుకు పోయే విధంగా కృషి చేయాలని చెప్పండి. సత్యం గారు మాట్లాడుతూ ఒడిదుడుకులు ఉన్నప్పుడు ఆదుకోవాలని చెప్పిన మాట, ఒడిదుడుకులు రాకుండా చూడమని ఈరోజు మార్కండేయ స్వామిని వేడుకుంటున్నాం. ఈ ప్రభుత్వం కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మీకు అండగా నిలబడడానికి కోసం ప్రయత్నం చేస్తుంది. మీరు స్వయంగా కళ్ళారా చూశారు. రాబో రోజుల్లో కూడా మీ ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము సైతం మీ అభ్యున్నతి కోసం ఇక్కడ పరిశ్రమ నిలబడాలని, పరిశ్రమ కొంత పుంతలు తొక్కుతూ ముందుకు సాగాలని చెప్పని, ఆ క్రమంలో ఆ మార్కండేయ స్వామి ఆశీస్సులతో పాటు మా సహకారం కూడా తప్పనిసరిగా ఉంటుందని మాట సందర్భంగా చెప్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ నూలు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన సందర్భంలో మా వైపు నుంచి కూడా మీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తు అంతా మంచిగా జరుగుతుంది, ఆశాజనకంగా ఉంటుంది, ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆయుర్వేద ఆశలతో ముందుకు సాగుతుంది చెప్పిన భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ మరోసారి మీ అందరూ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించినటువంటి పట్టణ కమిటీ ఏదైతే మీరు పెద్ద మనుషులుగా ఉన్నటువంటి వాళ్ళు అడక్ కమిటీగా ఉన్న సందర్భంలో నాకు ఆహ్వానం మీ ద్వారా వచ్చిన సందర్భంలో రావడం జరిగింది. వారందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు అందిస్తూ, ఇప్పటి వరకు మీ వేములవాడ నుంచి శాసనసభ్యుడిగా గెలిచినప్పటికీ ఈ ప్రాంతంలోని సమస్యలపైన మీరు నా దృష్టికి తీసుకురాగానే ప్రతి సమస్యలో అటెండ్ అవుతూ ఏ విధంగా మీ మధ్యలో ఉంటున్నానో భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలపైన, ప్రధానంగా మన నేతన్నలకు సంబంధించినటువంటి సమస్యలపైన ఏమున్నా తప్పనిసరిగా అటెండ్ అవుతూ ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ మీ మధ్యలో ఒక బిడ్డగా, బీసీ బిడ్డగా, మీ మధ్యలో ఒక సోదరిగా ఉంటానని మాట సందర్భంగా తెలియజేస్తూ మరోసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. పేరు పేరున అందరికీ నా నమస్కారాలు.